హాయ్ హాయ్ మహి గారు, గుడ్ మార్నింగ్. హాయ్, అందరూ ఎలా ఉన్నారు? హాయ్ హాయ్ మణి గారు, హలో అండి. గుడ్ మార్నింగ్ అందరికీ. హ్యాపీ న్యూ ఇయర్ ఎలా జరుపుకున్నారు అందరూ? హాయ్ హాయ్ గొల్లపూడి శరత్ గారు, హాయ్ అండి, గుడ్ మార్నింగ్. లైక్ చేయండి అందరూ, సబ్స్క్రైబ్ చేసుకోండి. Good morning, good morning, happy new year అండి శరత్ గారు. నేను ఆయిలీ హెయిర్తో వచ్చాయి చూసారా? హాయ్ హాయ్, మాది విజయవాడ అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
భూపాల్ రెడ్డి గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేను టిఫిన్ చేసా, మీరు చేసారా? అది అయిపోయింది, మార్నింగ్ 9కి తినేసా, ఇప్పుడు 10:30 అవుతుంది. హాయ్ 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 అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. నేను నిన్న న్యూ ఇయర్ కదా, నిన్న లైవ్ పెట్టా కానీ ఎవ్వరు రాలేదు. సో నేను ఇంక ఆఫ్ చేసా, ఒక 8 మినిట్స్ చూసా. సర్లే ఈరోజు న్యూ ఇయర్ కదా అందరూ సెలబ్రేషన్లో ఉంటారని చెప్పి తర్వాత లైవ్ కట్ చేసేసా. ఎక్కడి నుంచి మీరు? మాది విజయవాడ అండి. So nice, thank you Mohan Rao గారు. అందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. నీకు హ్యాపీ న్యూ ఇయర్. మాది హైదరాబాద్ బోరబండ నుంచి మేడం. Okay okay. Shiva గారు హాయ్ అండి. My name is Kiran Mudiraj. ఎందాల నుంచి అదే ఇబ్బంది పడుతున్నానండి నేను, ఏమని పిలవాలో తెలీదు. ఓకే కిరణ్ గారు హాయ్ హాయ్. శివకడవేరు గారు హలో అండి. ఉపేందర్ గారు హాయ్ హాయ్, మీకు హ్యాపీ న్యూ ఇయర్ అండి. Thank you so much. Good morning. నేను రానండి హైదరాబాద్కి, సారీ. పర్లేదు పర్లేదు, నేను అదే ఏం పిలవాలో తెలియక అలా చూస్తున్నాను. కొంచెం పేరు, మీ పేరు పెట్టుకోవచ్చు కదండి. ఓకే కొక్కర్ల సంతోష్ గారు hi hi. Kokkirala hi hi, good morning అండి. హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. I'm from Russia, how are you? Thomas గారు హాయ్ హాయ్, నేను బాగున్నాను, మీరు బాగున్నారా? తిన్నారా? తిన్నాను సంతోష్ గారు. ఇంకా 3 డేస్. ఓకే ఓకే, ఎందుకని ఇంకా 3 డేస్? కిరణ్ గారు ఇన్ని రోజులు లేదంటే ఇన్ని మంత్స్ పెట్టుకోవాలని ఫిక్స్ అయ్యారా ఏంటి? కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని అండ్ లైక్ చేయండి. ఎవ్వరు లైక్ చేయట్లేదు ఏమో తెలియదు. మరి ఎందుకని తీసేసుకోవచ్చుగా, చక్కగా మంచి పేరు పెట్టుకున్నారు, పెట్టుకోవచ్చుగా అది దాన్నే. మీ పేరు మీకు నచ్చట్లేదా?
చేంజ్ అవ్వట్లేదా? అలా ఏం లేదండి, చేంజ్ అవుతుంది, ట్రై చేయండి మళ్ళీ. వినయ్ తమ్ముడు హాయ్ హాయ్. తిన్నావా? నేను తిన్నాను నాన్న, నువ్వు తిన్నావా? తిన్నా. ఓకే, ఎందుకంటే నేను నా ఐడి నాకు నచ్చినప్పుడల్లా చేంజ్ చేస్తూ ఉంటా. సో అందుకని చేంజ్ అయిపోద్ది, అలా ఏం ఉండదు. సో ట్రై చేయండి ఒకసారి. లైక్ అయితే చేయండి అందరూ. జక్కి మహేష్ గారు గుడ్ మార్నింగ్ అండి, హ్యాపీ న్యూ ఇయర్ మీకు కూడా. నా కంట్లో ఏమీ లేదు చూడండి, అది నాకు ఆ చివర అలా ఉంటుంది అంతే తప్ప ఏమీ లేదు. సరిగ్గా చూసుకో తమ్ముడు. 6th like, thank you thank you Mahesh గారు. సైదులు గారు గుడ్ మార్నింగ్ అండి, good morning, happy new year అందరికీ. ఇంతకీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు హ్యాపీ న్యూ ఇయర్? మేమైతే ఆ రోజు నైట్ 12 వరకు లేచే ఉన్నాం. కాకపోతే మేము ఒక మూవీ చూస్తూ ఉన్నాం, సెలబ్రేషన్ ఏం చేసుకోలేదు, అంటే కేక్ కటింగ్ అలా ఏం చేయలేదు, జస్ట్ మూవీ చూస్తూ కూర్చున్నాం ఫ్యామిలీ అందరం. ఎక్కడి నుంచి లైవ్? మాది విజయవాడ అండి మహేష్ గారు. నేను జోక్గా అన్నాను అక్క. ఓకే, అది జోక్గా అన్నా అందరూ నిజం అనుకుంటారు కదా, అందుకని చెప్పా, చూపించా. హాయ్ హాయ్ రాజు గారు, రాజు రాథోడ్ గారు గుడ్ మార్నింగ్ అండి. Thank you thank you and same to you, మీకు కూడా హ్యాపీ న్యూ ఇయర్. అందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్త సంవత్సరం నా ఫస్ట్ లైవ్. తిన్నారా మేడం? నేను తిన్నానండి రాజు రాథోడ్ గారు, మీరు తిన్నారా? అండ్ విజయవాడ అకాడమీ రామ్ కుమార్ గారు హాయ్ హాయ్. నెట్ఫ్లిక్స్లోని ఒక మూవీ చూసాం ఆ రోజు. మూవీ పేరు సింగిల్ పప్ప. బాగుంది. మేము 3 ఎపిసోడ్స్ 4 ఎపిసోడ్స్ చూసాము. అప్పటికే 12:15 అయిపోయింది, ఇంకెళ్ళి పడుకున్నాం. పడుకొని మళ్ళీ నిన్న లేచాము. నిన్న పండగ కదా, సేమియా పాయసం చేసుకున్నాము. చేసుకొని తినేసి మళ్ళీ పడుకున్నాం. పడుకొని మళ్ళీ ఆఫ్టర్నూన్ 11కో 11:30కో లేచాము. లేచి ఫుడ్ వండుకొని ఫుడ్ తినేసి ఇంక బయటికి వెళ్ళిపోయాం తిరగడానికి.
సంగారెడ్డి జాబ్లో ఉన్న పోలీస్ ఆఫీసర్. ఓకే ఓకే అండి రాము గారు. ఎవరండి మీరు, ఎక్కడుంటారు? ఉన్నారా గారు? మాది విజయవాడ అండి, నేను విజయవాడలోనే ఉంటా. కార్తిక్ గారు మాది విజయవాడ, నా పేరు శిరీష. ఉన్నారా గారు? నువ్వు రెస్పాన్స్ అవుతావా లేదో నా మెసేజ్కి, అందుకే కంట్లో వస్తుంది అన్నా అక్క. ఓకే ఓకే, నేను అలా ఏం లేదు, ఫ్లోలో ఒకేసారి ఎక్కువ ఎక్కువ మెసేజ్లు వచ్చేటప్పుడు అంటే ఎవరిదో ఒకరిది మిస్ అయ్యిద్ది, కానీ మామూలుగా ఇక్కడ స్లోగానే వస్తున్నాయి కదా, అంత ఫాస్ట్గా ఏం లేదు కాబట్టి నేను ఎవరిది మిస్ అవ్వట్లేదు మెసేజ్. రామ్ కుమార్ గారు నగర్ కర్ణాటక. ఓకే. మంజీ గారు హాయ్ హాయ్ అండి, గుడ్ మార్నింగ్. సో ఇంక మేము నిన్న ఆఫ్టర్నూన్ 3:30కి 4:30కి బయటికి వెళ్ళాం. స్వీట్స్ కొనుక్కొని కేక్ కొనుక్కొని నిన్న వచ్చి నిన్న సాయంత్రం కేక్ కటింగ్ చేసాం మేము. అది మా బుడ్డిగాడు చేశాడు. హాయ్ వరల్డ్ మోస్ట్ ఫేమస్ గారు, thank you Nagesh గారు, చాలా రోజుల తర్వాత వచ్చారు. Sirisha very nice name, thank you అండి, thank you so much. అందరూ లైక్ చేస్తున్నారా? సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అన్నట్టు నేను విజయవాడకి అల్లున్నే అక్కో. ఓకే ఓకే, మీరు నన్ను అక్క అని
Hello, Moto.
మీరు నన్ను అక్క అని ఎందుకు అంటున్నారు? నేను చిన్నదాన్ని, మరీ అంత పెద్దదాన్ని ఏం కాదు. రామకృష్ణ గారు హాయ్ హాయ్. వీరు గారు గుడ్ మార్నింగ్ అండి. Happy new year wishes. Thank you అండి, thank you and same to you. Hi my dear family members, నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you వీరు గారు. హ్యాపీ న్యూ ఇయర్ బాగా చేసుకున్నారా? కానీ నాకు ఒకటే అనిపించింది, మామూలు టైంలో మనం ఏదైనా కేక్ తిన్నప్పుడు వాళ్ళు కొంచెం మంచిగా చేస్తారేమో. నిన్న హ్యాపీ న్యూ ఇయర్కి కేక్ తెచ్చుకున్నాం, వరస్ట్ ఉంది, టేస్ట్ లేదు, ఏమీ లేదు. ఏదో తిందామని ఆశగా తెచ్చుకున్నాం, కానీ ఏం బాలే. దానికి తోడు హ్యాపీ న్యూ ఇయర్ స్పెషల్ అనుకుంటా, ఎంత రేట్లు ఉన్నాయో కేకు. మేము అర కేజీయే తీసుకున్నట్టున్నాం, 600 పడింది కేకు.
మేము దానికంటే మా బొడ్డోడి బర్త్డేకి ఆల్మండ్ కేక్ తీసుకున్నాం, అది చాలా బాగుంది. అదే 1100 పడింది. అది ఎంత కేజీ కేకు, ఇది ఏం బాగాలేదు. కేజీన్నర కేక్ అది, కేజీ కాదు కేజీన్నర. నిన్న తెచ్చుకున్న కేక్ అయితే వరస్ట్ ఉంది, తినలేక పడేయలేక ఫ్రిడ్జ్లో పెట్టి అలా స్టోర్ చేస్తున్నాం. వరదరాజులు గారు హాయ్ హాయ్. మరి నాకు కేకు దీపు గారు మా ఇంటికి వచ్చాను పెడతాను కేక్. డ్యూటీ వల్ల కుదరలేదు. ఓకే ఓకే, హాలిడే ఇవ్వలేదా మీకు? మా బుడ్డోడికి నిన్న స్కూల్ సెలవు ఇచ్చారు, new year special. Hi friends, అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ముఖ్యంగా. కానీ రోజు రోజుకి సంవత్సరాలు గడిచిపోయే కొద్దీ పండగలు ఏమంత ఇంట్రెస్ట్గా ఉండట్లేదు. ఎవరు అంత బాగా సెలబ్రేట్ కూడా చేసుకోవట్లేదు. ఎవరు హడావిడిలో వాళ్ళు, ఎవరి లైఫ్ అందరిది బిజీ షెడ్యూల్ అయిపోయింది పాపం. ఒక్కసారి బంద్ అయిపోయానా? ఫోన్ వచ్చింది, ఫోన్ ఎత్తేలోపు కాల్ కట్ అయిపోయింది, ఈ లోపు లైవ్ కూడా బ్యాక్ అయిపోయింది. అందుకని హ్యాపీ న్యూ ఇయర్ రాజశేఖర్ గారు, రాజశేఖర్ రెడ్డి గారు హ్యాపీ న్యూ ఇయర్ అండి. Thank you అండి, thank you. ఎందుకంటే అప్పుడే చెప్పొచ్చుగా 2027లోనే. లైక్ చేయండి కొత్తగా వచ్చిన వాళ్ళందరూ, సబ్స్క్రైబ్ చేసుకోండి. తిన్నారక్క? నేను తిన్నానండి రాజశేఖర్. రాకేష్ గారు మీరు తిన్నారా? నాయుడు గారు, నాయుడు కామిరెడ్డి గారు హాయ్ హాయ్, గుడ్ మార్నింగ్. నేను ఒకటి పెడతా, ఇలా పెట్టగలరు ఎవరన్నా? జస్ట్ ఈ గీత ఉంది కదా, ఈ గీత వరకు ఈ వేలు ఇలా బెండ్ అవ్వాలి. అలా ఇది చిట్టు వేలు అయిపోయింది కదా, ఈ 3 కూడా ఇలా ఎవరైనా బెండ్ చేయగలరా? నా చేతులు బాగానే ఉన్నాయి, మళ్ళీ ఏంటి వంకరగా ఉన్నాయి అనుకోకండి. నేను 2 హ్యాండ్స్ పెట్టగలను, మీరు అలా ఎవరైనా పెట్టగలరా? ట్రై చేయండి. ఇదిగోండి, మళ్ళీ ఈ గీత వరకే.
ముదిరాజ్ గారు హాయ్ హాయ్. ఉమా మహేశ్వరరావు గారు గుడ్ మార్నింగ్ అండి. ఓవర్ లైవ్ చూసి లైక్ చేసిన స్పెషల్గా quarter beer biryani box. Happy new year, happy new year అండి. హలో, నేను అని పేట టూ హ్యాండ్స్. నేను నువ్వు పెట్టగలవా? Okay okay. Two hands all fingers, బొటన వేలు అన్ని వేళ్ళు పెట్టగలరా లేదా ట్రై చేయండి అని చెప్పా. ఓకే రాకేష్ గారు, నేను పెడుతున్నా, బట్ నాకు ఎందుకో ఇక్కడ ఇక్కడ నొప్పి వస్తుంది. పెట్టినప్పుడు ఒక 10 నిమిషాల వరకు పెయిన్. ఇప్పుడు పెట్టా కదా పెయిన్ వస్తున్నాయి. మీకు అలా వస్తున్నాయా? వస్తుందా పెయిన్? హిందీ స్పీక్ అండ్ నాకు హిందీ రాదు, నేను నేర్చుకోను కూడా, నాకు వద్దు. సేమ్ నీలాగే. ఓకే ఓకే. ఎందుకని పెయిన్ వస్తున్నాయి మనకి? పెట్టగలుగుతున్నాం బాగానే, కానీ ఇక్కడ ఎందుకో ఈ వేలు అబ్బో బాగా నొప్పి వస్తున్నాయి. హాయ్ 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 అందరికీ. ఓకే ఉమా మహేశ్వరరావు గారు ఓన్లీ హిందీ. సౌరభ్ కుమార్ గారు, బట్ నాకు హిందీ రాదు, అర్థమయ్యిద్ది కానీ నేను రెస్పాండ్ అవ్వలేను మీకు. నాకు హే పెయిన్ ఐడి నాకు అర్థం కాలేదు. లైక్ చేయండి అందరూ, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. ఫింగర్స్. ఓకే ఓకే తోట అశ్విని గారు హాయ్ అండి. Because Hindu Hindi, మీరు హిందూ ఓకే, కానీ నాకు హిందీ రాదు. Hi good morning Nagabhushanam గారు, హాయ్ హాయ్ గుడ్ మార్నింగ్ అండి. లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఏమండి నేను వేలు అది బిర్యానీలు తినడం వల్ల అది అందరికీ వచ్చే ప్రాబ్లమే కదండి. సో అది కాదు, ఫ్రీగా పొట్ట రావడం ఎంతసేపు చెప్పండి, పొట్ట తగ్గించడం అంటే కష్టం కానీ. హలో అండి నరేష్ గారు, హాయ్ హాయ్. నాగభూషణం గారు లైక్ ఇచ్చిన ఫ్రెండ్, thank you అండి. గుడ్ మార్నింగ్ రాహుల్ గారు. అందరూ లైక్ కొట్టండి, వేలు ఉంచాలి, కొన్ని కొన్ని అప్పుడప్పుడు చేస్తూ ఉండాలి. చిన్నప్పుడు చేసే స్కూల్ డేస్లో చేసేవాళ్ళం కదా అలా. శిరీష శ్రీరామ్ బ్రో బాగున్నాను బ్రో. బ్రో అని అనకూడదా? ఖచ్చితంగా స్వామి అనే పిలవాలా? నాకు అలవాటు లేదు అలా. All world very disturb from language very. మీరు ఒక్కరే డిస్టర్బ్ అవుతారు, మిగిలిన వాళ్ళు ఎవరు డిస్టర్బ్ అవ్వరు నాకు తెలిసి కుమార్ గారు. ఎందుకంటే అందరూ తెలుగు వాళ్ళే ఉన్నారు కదా లైవ్లో, మీరు ఒక్కరే హిందీ వాళ్ళు ఉన్నారు. నారాయణ్ గారు హాయ్ హాయ్. అమ్మో ఎంత చిన్న అక్షరాలు పెట్టుకున్నారు. మోహన్ రావు గారు hi hi, good morning, have a nice day అందరికీ. 10:44 అయిపోయింది. తెలుగిన్ ఆంధ్ర ఓన్లీ అలా ఎందుకు అనుకోవాలి? తెలుగు వాళ్ళు ఇప్పుడు ఆంధ్రాలోనే ఉన్నారు, తెలంగాణలోనే ఉన్నారు, అన్ని కంట్రీస్లోనే వెళ్ళి జాబ్ చేస్తున్నారు కదా తెలుగు వాళ్ళు. ఆంధ్రాలోనే ఉన్నారని ఎవరు చెప్పారు? పురుషోత్తం టూ ఏమో సార్ నాకు కనబడవు బిర్యానీ మాత్రం. Okay okay. శివమాల వేసా స్వామి, అందుకు ఖచ్చితంగా స్వామి అని పిలవాలి శిరీష స్వామి. ఓకే ఓకే, జై శ్రీరామ్ స్వామి గారు. ఎన్ని రోజులు మాల ఇంకా శివరాత్రి వరకా?
అంటే డౌట్ వచ్చింది. ఇప్పటి నుంచి చాలామంది అమ్మవారి మాల, దుర్గాదేవి మాలన అండ్ శివమాల వేస్తారు కదా. ఎక్కువ శాతం చాలామంది శివాలయం వరకు ఉండి శివాలయం రోజే ముగిస్తారు కదా, అందుకని డౌట్ వచ్చింది. నా చిన్నప్పుడు మాల వేసి అందరూ అగ్నిప్పులు తొక్కేవారు. నేను అప్పుడు చిన్నప్పుడు అనుకునేదాన్ని చాలాసార్లు తొక్కాలి తొక్కాలి అని, కానీ అగ్గి ఎర్రగా బగ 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 ఉంటుంది కదా, భయమేసి నేను తొక్కనని వెనక్కి పారిపోయేదాన్ని. ఆశాషు గారు హాయ్ హాయ్. గోవిందచారి గారు హాయ్ అండి. రామకృష్ణ గారు hi hi. Happy new year wishes. I'm from Hyderabad madam. Okay Ramakrishna గారు, and same to you. Solo Balaji గారు హాయ్ హాయ్. శ్యామల గారు హాయ్ అండి. You think all India not Telugu. ఇప్పుడు ఏంటండి మీ బాధ? మీకు తెలుగు రాదు, ఓకే, మాకు తెలుగే వచ్చు. మీ లాంగ్వేజ్ మీకు గొప్ప, మా లాంగ్వేజ్ మాకు గొప్ప. ఇండియాలోని చాలామంది తెలుగు వాళ్ళు ఉన్నారు.